పార్వతీపురం జిల్లా కురుపాం నియోజకవర్గంలో టీడీపీ మండల బూత్ క్లస్టర్ ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం జరిగింది. ఎమ్మెల్యే జగదీశ్వరి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. తెలుగుదేశం పార్టీకి బలమైన పునాదులు కార్యకర్తలే అన్నారు ఎమ్మెల్యే జగదీశ్వరి. రాబోయే తరాలకి కూడా వారే నిజమైన వారసులని తెలిపారు.
మండల కమిటీ క్లస్టర్లు, యూనిట్లు అందరికీ మీ అందరి ఆశీర్వాదం పలకవలసిందిగా కోరు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యుడిగా క్రమశిక్షణతో ప్రజాసేవ
ఇప్పుడే నూతనంగా ఎన్నికైన మండల పార్టీ అధ్యక్షులు మరియు అలాగే మండల పార్టీ కమిటీలకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఎప్పుడూ కూడా ఎన్నాడు లేనట్టు నా
సాధించబోతుంది. కాబట్టి మనం అందరూ కూడా సంసిద్ధంగా ఉండాలని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వైసీపీ నాయకులు ప్రతి గ్రామాల్లో కల్లుబల్లి మాటలు చెప్పి ప్రజలకి తప్పుదోవ పట్టిస్తున్నారు. కాబట్టి అవన్నీ తిప్పుకొట్టి మీరందరూ కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థలందరూ గెలాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, మరి కొత్త బాడీ ఎన్నికకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా కొమరాడ మండల పార్టీ అధ్యక్షులు సేనాపతి శేఖర్ పాత్రుడు గారు, అలాగే కురుపాం మండల పార్టీ అధ్యక్షులు కొలిశెట్టి కొండయ్య గారు, అలాగే గుమ్మలక్ష్మీపురం మండల పార్టీ అధ్యక్షులు.
అడ్డాకుల నరేష్ గారు, అలాగే జిఎం వలస మండల పార్టీ అధ్యక్షులు జోగి భుజంగరావు గారు, అలాగే కొమరాడ మండల పార్టీ గరుగుబిల్లి మండల పార్టీ అధ్యక్షులు నారాయణ స్వామి గారు, అందరూ కూడా కొత్తగా ఎన్నిక కాబడ్డారు. మరి అందరూ కూడా ఈరోజు ఏవేవైతే ఉన్నాయో మన క్లస్టరు, యూనిట్, బూత్ అందరూ కూడా ప్రమాణం చేస్తారని మీకు అందరికీ నేను తెలియజేస్తూ, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు కూడా మరి వారి వారి గ్రామాల్లో కూడా ప్రతి పెన్షన్ కార్యక్రమాన్ని పాల్గొంటున్నారు. మరి అలాగే వారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ప్రమాణ స్వీకార కార్యక్రమం.